హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా వీడియోస్ చూసే మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి. అది ఏంటి అంటే, నాకు తెలిసినంత వరకు ఇప్పటివరకు మనం ఏ పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ, గృహప్రవేశాలు అయినా కానీ, మనకి ఏదైనా గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా, ఆ గిఫ్ట్ వచ్చేసి రాధాకృష్ణుల ఫొటోస్ మాత్రమే ఇస్తారు, లేదా గణపయ్య వినాయకుడి ఫొటోస్ ఇస్తారు. కానీ ఇలా ఆది దంపతులైన శ్రీ రాముడివి సీత ఫొటోస్ ఎందుకు ఇవ్వరు గిఫ్ట్గా? సో ఈ క్వశ్చన్కి నాకు దీనికి సమాధానం తెలీదు. మీకు ఎవరికైనా తెలిసినట్టుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక చిన్న డౌట్ మాత్రమే. సో మీకు ఎవరికైనా తెలిసినట్టుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం జరుపుకునే అన్ని పండుగలతో పాటు ఈ sitharamula kalyanam కూడా మన ఇంట్లో పండగలాగా, మన ఇంట్లో పెళ్ళిలాగా మనం జరుపుకుంటాము. Sri ramudu వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కట లగ్నంలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఎవరు? మన Sri ramudu. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానము Sri ramudu. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 7వ అవతారం రామావతారం. దుష్ట శిక్షణ కోసం శ్రీవారి మానవ రూపంలో అవతరించి ధర్మ సంస్థాపన చేశారు. శ్రీరామనవమి రోజున వీధి వీధుల్లో పెద్ద పెద్ద పందిళ్ళు వేసి sitharamula kalyanam చేస్తారు. ఆ శ్రీరాముడికి అరటిపండు అంటే ఎంతో ప్రీతి. శ్రీరాముని కొలిసేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరి. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముని పూజించి vadapapou panakam నైవేద్యంగా చేసి అందరికీ పంచుతారు. ఇప్పుడు మనం మన వీధుల్లో అయినా మన గుడి దగ్గర అయినా sitharamula kalyanam ఎక్కడ జరిపినా సరే ఖచ్చితంగా అక్కడ vadapapou panakam అయితే ఖచ్చితంగా నైవేద్యంగా ఇస్తారు కదా. శ్రీరామనవమి రోజున పానకం వడపప్పుకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అది ఎందుకంటే దాని వెనుక ప్రాకృతిక పరమార్థము ఏమిటంటే, దీని వేసవికాలం కాబట్టి, ఇప్పుడు స్టార్ట్ అయ్యే సమ్మర్ కాబట్టి వీటి ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితులు అభిప్రాయం. ఆ Sri ramudu ఎంత గొప్పవాడంటే, Sri ramudu పితృవాక్య పరిపాలకుడు, ప్రజలను బిడ్డలా పరిపాలించేవాడు, భార్య ప్రేమ కోసం తప్పించిపోయిన భర్త, క్రమశిక్షణ కలిగినవాడు, వేద వేదాంతాలు తెలిసినవాడు, చేసిన మేలు మరవనివాడు, సర్వజీవుల పట్ల దయ కలిగినవాడు, ఇలా సకల గుణాభిరాముడు, 16 ఉత్తమ లక్షణాలున్న Sri ramudu. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మవారి కోసం తాళిబొట్టు అయితే అందరికీ మొక్కించి తీసుకెళ్లారండి. ఇది తాళి కట్టే సమయం, శుభముహూర్తం అయ్యింది. ఆ Sri ramudu అమ్మవారికి సీతాదేవికి తాళి కట్టే సమయం అండి. చూడండి ఎంత బాగా జరిగిందో, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి ఇయర్ చేస్తూనే ఉంటారు కానీ ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త అనుభూతిని ఇస్తుంది sitharamula kalyanam. చాలా అంటే చాలా బాగా జరిగింది. అయితే Sri Rama Navami ఎందుకు జరుపుకుంటారు అంటే, 14 ఏళ్ళు అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత Sri ramudu సీత సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడు అయ్యాడు కదా. ఆ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగింది. ఇదే రోజు sitharamula kalyanam కూడా జరిగింది. అందుకే చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో sitharamula kalyanamని వైభవంగా నిర్వహిస్తారు. కాబట్టి ఏటా చైత్రశుద్ధ నవమిన శ్రీరామనవమిగా వేడుకలు చేస్తారు. sitharamula kalyanam ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే మా కాలనీలో జరిగిన sitharamula kalyanam అండి. తాళి కట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ సీతారాములకి తలంబ్రాలు పోస్తున్నారు అయ్యగారు. చాలా మంచిగా జరిగిందండి కళ్యాణం అయితే. అసలు ఎప్పుడైనా సరే సమ్మర్లోనే చేస్తాం కదా శ్రీరామనవమి. అయితే ఈసారి మాత్రం అసలు వర్షం వచ్చేటట్టు అనిపించింది. కొంచెం వర్షం చినుకులు కూడా పడ్డాయి. వాతావరణం చాలా కూల్గా ప్రశాంతంగా ఉంది. అసలు ఎవ్వరు గాబరా పడకుండా అందరూ ప్రశాంతంగా కూర్చొని కళ్యాణం చూశారండి. అంటే ఎండలు చాలా ఉంటాయి కదా, అసలు ఈ కళ్యాణం జరిగేటప్పుడు ఎవ్వరు అసలు అలా ఫీల్ కాలేరు. చాలా ప్రశాంతంగా వెదర్ కూడా అందరికీ సపోర్ట్ చేసింది. ఆ రాముల వారి అనుగ్రహం అంటే అలాగే ఉంటుందేమో. నా వివాహం, నా పెళ్ళి చూడడానికి వచ్చిన వాళ్ళందరూ మంచిగా ఉండి మంచిగా చూసి మంచిగా ఆశీర్వదించి పోవాలనుకున్నాడేమో. అసలు కొద్ది కూడా ఎండలేదు, మొత్తం వాతావరణం అంతా కూల్గా ఉండింది. పెళ్ళి మాత్రం చాలా మంచిగా అయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత అక్కడే అన్నదానం చేశారు. అందరం అక్కడ తిని తర్వాత vadapapou panakam అయితే మేము ప్రసాదంగా తీసుకున్నామండి. చాలా మంచిగా జరిగింది. ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదులకు అందరికీ ఆ సీతారాములకి వడబియ్యం పోసే అదృష్టం దక్కిందండి. చాలా అంటే చాలా అదృష్టం. ఈ కాలంలో మన కనుక్కున్న తల్లిదండ్రులకే మనం ఒక్కొక్కసారి టైంకి పోస్తాము, పొయ్యము. అలాంటిది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారికి వడిబియ్యం పోసాము అంటే అసలు వాళ్ళ జన్మ ధన్యమైపోయినట్టే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అడిగిన క్వశ్చన్కి మాత్రం తప్పకుండా ఆన్సర్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ఏ శుభకార్యంకి వెళ్ళినా సీతారాములది కాకుండా రాధాకృష్ణుల ఫోటో ఎందుకు ఇస్తారు? సో వీడియోని ఖచ్చితంగా కామెంట్ చేయండి.